హాయ్, హలో, నమస్తే, welcome to S S media. భారత యువతలో హార్ట్ స్ట్రోక్ యొక్క ప్రమాదం అనేది ఆందోళనకరమైనటువంటి పరిస్థితికి రావడం జరిగింది. గతంలో యాభై నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి వారికి ఈ యొక్క గుండెపోటు అనేటువంటిది వచ్చేది. దానికి భిన్నంగా ఇప్పుడు అంటే ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యువతలో కూడా ఈ యొక్క హార్ట్ స్ట్రోక్స్ అనేటువంటి వీటి యొక్క సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. అయితే ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి అని అంటే, మరీ ముఖ్యంగా IT ఉద్యోగులు కావచ్చు, నిపుణులు కావచ్చు, స్క్రీన్ మీద ఏదైతే మనకు సెల్ ఫోన్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, ఈ స్క్రీన్ చూస్తున్నటువంటి యువత ఎక్కువసేపు ఆ యొక్క సెల్ ఫోన్ కానీ ల్యాప్టాప్ మీద చూస్తున్న యువతకి ఈ గుండెపోటు ప్రమాదాలు అనేవి ఎక్కువగా అవుతుంది. ఎందుకు కారణం అంటే మెదడులో ఉన్నటువంటి నరాలు కావచ్చు, ధమనులు అనేటువంటివి వాచిపోవడం వల్ల ఈ విధమైనటువంటి ప్రభావానికి గురవుతున్నాయని వివిధ అధ్యయనాల్లో తెలిసినటువంటిది. ఏటా భారతదేశంలో ఈ హార్ట్ స్ట్రోక్స్ గురవుతున్న వారి సంఖ్య కనుక మనం చూసినట్లయితే పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల మంది ఈ యొక్క హార్ట్ స్ట్రోక్ గురవుతున్నారని వివిధ సర్వేలలో తేలిపోవడం జరిగింది. ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే, ఆధునిక జీవన శైలిలో భాగంగా మన శరీరం వృద్ధాప్యం కంటే మన ధమనుల వృద్ధాప్యం అనేటువంటిది అతి వేగంగా పెరిగిపోవడం జరుగుతుంది. మధుమేహము, అధిక రక్తపోటు, ధూమపానము, మద్యపానము వ్యాధుల వల్ల ఈ యొక్క ప్రమాదాలు అనేటువంటివి, హార్ట్ స్ట్రోక్స్ అనేటువంటివి ఎక్కువగా జరుగుతున్నట్టుగా వివిధ అధ్యయనాల్లో తేలినటువంటి సందర్భం. హార్ట్ స్ట్రోక్ వచ్చినటువంటి వ్యక్తి లోపల స్ట్రోక్ వచ్చిపోయినట్లయితే మెదడులో ఉండేటువంటి దాదాపు రెండు మిలియన్ల కణాలు అనేటువంటివి చనిపోతున్నాయని, చాలా వేగంగా చనిపోతున్నాయని చెప్పేసి నిపుణులు తెలియజేయడం జరుగుతూ ఉంది. ప్రతి నిమిషం కూడా చాలా విలువైనటువంటిది. ఎప్పటికప్పుడు మనం అప్రమత్తంగా ఉండాలి, అలర్ట్గా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు. దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయొద్దని చెప్తూ ఉన్నారు. ముఖం కానీ చేయి కానీ ఒకవైపే లాగడం, భుజాలు ఒకవైపే విపరీతంగా లాగడం, తిమ్మిర్లు రావడం, మాటల్లో అస్పష్టత, మసకబారినట్టుగా ఉండడం, కళ్ళు తలనొప్పి లేవడం, కళ్ళు తిరిగి కింద పడినట్టుగా అనిపించడం, ఇలాంటివి అనిపించినట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించి టూడీ ఈకో కానీ, ఈసీజీ కానీ, సిటీ స్కాన్, ఎంఆర్ఐ ఇలాంటివన్నీ కూడా పరీక్షలు చేసుకోవాలి. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం హార్ట్ స్ట్రోక్ సంబంధించిన ప్రమాదాన్ని నుంచి బయటపడాలంటే కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు కూడా ఉన్నాయి. ఏంటంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఫుడ్, ప్లాస్టిక్ కవర్లో ఉన్నటువంటి ఫుడ్ కావచ్చు, ధూమపానం, మద్యపానం మన యొక్క జీవితానికి ముప్పు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే తగ్గించినట్లయితే చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. చక్కెర పానీయాలు అధికంగా ఉన్నటువంటి డ్రింక్స్ ఏదైతే ఉన్నాయో అవి తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. మనం తీసుకునేటువంటి ఆహారంలో పండ్లు, పప్పు దినుసులు, తృణధాన్యాలు ఎక్కువగా ఉండే విధంగా తీసుకోవాలని చెప్తా ఉన్నారు. నిద్ర విషయానికి వచ్చినట్లయితే ఏడు నుంచి ఎనిమిది గంటలు మంచి నిద్ర పోవాలని చెప్పేసి డాక్టర్లు చెప్తా ఉన్నారు.